ఏజీ చర్చ్లో వాక్యం చెప్పి హోటల్ రూమ్కి వెళ్దామని వెళ్ళిపోతూ ఉంటుండగా అక్కడ బోర్డు చూసి పాస్టర్ గారిది, సరే కాసేపు గడుపుదాము అని చెప్పేసి వచ్చాను. ఆ దేవుని మహాకృపను బట్టి బ్రదర్ అక్కడ ఒక బ్రదర్ ఉంటే బ్రదర్తో మాట్లాడితే ఆయన అయ్యగారు పరిచయం చేసి మరి పన్నెండు గంటలు వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ మరి దైవజనులు అనౌన్స్ చేశారు కాబట్టి తప్పనిసరిగా ఒక పాట అయినా పాడి, ఎందువల్లంటే ఆన్లైన్లో కూడా they are lot of people are watching this online, so దాన్ని గమనించుకుని ఈరోజు నేను కూడా ప్రార్థన అంశం మీదే చెప్పాను. అక్కడ వాక్యం కూడా నేను నూట అరవై ఐదు పాటలు రాశాను. పరేషాను బాయి, గొప్ప దేవుడు అని, శక్తి సంపన్న అనే పాటలే కాదు, ఈ బైబిల్ టీవీలో, రక్షణ టీవీలో, అంతేకాకుండా మరి చాలా పుస్తకాల్లో, మరి ఆంధ్రాలో, తెలంగాణలో, లోకంలో ఉన్న తెలుగు ప్రజలందరూ పాడే పాటలు అనేకమైనవి ఉన్నాయి. కానీ బాగా ఫోకస్ అయినాయి అవి రెండు మాత్రమే. ఇంకా అనేక పాటలు బైబిల్ టీవీలో వాటిలో కూడా వస్తూ ఉంటాయి. వాటిని బట్టి వందనాలు, మంచి సంగీత పరిచయాన్ని బట్టి వందనాలు, దూర ప్రాంతం నుంచి వచ్చిన మీ అందరిని బట్టి, అలాగే అమ్మగారు, అలాగే పాస్టర్ గారు జాష్ గారు, వారిని బట్టి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి నాకు వేటకాని ఉరిలో నుండి గొప్ప దేవుడు అనే పాటలంటే అరిగిపోయిన రికార్డులతో సమానం. ఎందువల్లంటే యూట్యూబ్లో రెండు వేల మంది పాడేశారు. ప్రముఖులైనటువంటి వారందరూ కూడా కరోనా మీ కరోనా టైంలో ఈ గొప్ప దేవుడు అనే పాట మరి జైపాల్ గారి అబ్బాయి దగ్గర నుండి, కర్మోజీ గారి దగ్గర నుండి ప్రతి దైవజనుడు. అయితే అదే టైంలో జ్యోతిరాజ్ గారు ఆ పాట మీద నా పేరు పెట్టి, వారు మాత్రం నా పేరు రాసి రచనా స్వరకల్పన బ్రదర్ పాల్రాజ్ అని రాశారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక పల్లవి ఒక చరణం వేటగా ఊరిలోంచి పాడిన తర్వాత ఈ ప్రార్థనాంశం మీద పాట నాకు అత్యంతమైనది. ఈ మధ్య ఎక్కువ కాలంలో పదహారు దేశాల్లో పాడుతున్నటువంటి పాట ఒకటి ఉంది ప్రార్థనాంశం మీద. ఆ పాట కూడా ఒక పల్లవి రెండు చరణాలు పాడి సమయాన్ని దైవజనులకు అప్పగించేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తం అయితే వచ్చే వచ్చేసారి ఇంకా మంచి సౌండ్ సిస్టమ్, మంచి మ్యూజిక్, మంచి పద్ధతుల్లో ఇంకా బాగుండాలని ఆశపడుతున్నాను. దైవజనులు యవ్వనస్తులు ఇద్దరు కూడా చక్కగా దేవుని పరిచర్లో ఉండడాన్ని బట్టి, మాకు కూతురు ఉంటే ఇంత చక్కగా పాడండి అనమాట, ఇంత చక్కగా ఉండు అనమాట అని. మా అబ్బాయి కింగ్సన్ అని, ఉబద్య కింగ్సన్, విశాఖపట్నంలో మ్యూజిక్ ఆర్టిస్ట్. ప్రార్థన చేయండి. Thank you. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. రాత్రి వేళ భయమైనా పగటి వేళ బాణమైనా, రాత్రి వేళ భయమైనా పగటి వేళ బాణమైనా, రోగం నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. రోగం నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన.
వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, అపాయం రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. అపాయం రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్య నీకే ఆరాధన. పాడదాం. ఆరాధన ఆరాధన యేసయ్యా నీకే ఆరాధన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.